ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో మరో మూడు బ్యాంకులు విలీనమైన తర్వాత ఏర్పడిన బ్యాంకు ప్రధాన కార్యాలయంను కడపలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం కొత్త అయ్యప్ప స్వామి టెంపుల్ ముందు ఉన్న ఏపీజీబీ బ్రాంచ్ వద్ద సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో సిఐటియు నగర ఉపాధ్యక్షులు మహమూద్ అధ్యక్షతన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి విజయ రామాంజనేయులు, సిఐటియు నగర కమిటీ సభ్యులు కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో నాలుగు గ్రామీణ బ్యాంకులను విలీనం చేసి ఒకే రాష్ట్ర స్థాయి బ్యాంకును ఏర్పాటు చేయాలన్న కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఆలస్యమైనా ఇప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని సిఐటియు స్వాగతిస్తున్నదని, గతంలో అనంత గ్రామీణ బ్యాంక్, పినకిని గ్రామీణ బ్యాంక్, రాయలసీమ గ్రామీణ బ్యాంకులు రెండు వేల ఆరులో విలీనమై ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుగా ఏర్పడ్డాయన్నారు. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉండాలి అని భావించినప్పుడు రాయలసీమ గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం కడపలోనే ఉండి దాని సొంత బిల్డింగ్ కూడా ఉంది. కావున ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం కడపలోనే ఉండాలని ఆ రోజు నిర్ణయించడం జరిగిందన్నారు. దీని ప్రకారం చూసిన ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం కడపలోనే కొనసాగించాలని గుర్తు చేశారు. సిఐటియు నగర నాయకులు దూదకొండ కుమార్, నాయకులు కృష్ణ, సోలమాన్ రాజు, మాసం శాంసమ్, శేఖర్, అంజీ, లింగం మరియు కార్మికులు పాల్గొన్నారు.
హెడ్ ఆఫీసును కడపలోనే కొనసాగించాలి. ఏపీజీబీ హెడ్ ఆఫీసును కడపలోనే కొనసాగించాలి. ఏపీజీబీ హెడ్ ఆఫీసును కడపలోనే. సిఐటియు, సిఐటియు, ఉద్యోగ కార్మిక సంఘాల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత. కొనసాగించాలి ఏపీజీబీ హెడ్ ఆఫీసును కడపలోనే. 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 వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ విధానాలను. వ్యతిరేకించండి బ్యాంకుల ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి బ్యాంకుల ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి బ్యాంక్.